కాంగ్రెస్ సీనియర్ నేత v hanumantha rao చాలా రోజులుగా పదవి కోసం అల్లాడుతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతున్న వీహెచ్కు మాత్రం పదవి దక్కలేదు. తనకు రాజ్యసభ పంపాలని గతంలో కోరినా ఆయన స్థానంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన అభిషేక్ మను సింఘ్వీకి పెద్దల సభకు పంపించారు. దాంతో రాష్ట్రంలో ఏదో పదవి దక్కుతుందని వీహెచ్ భావించారు. ఇటీవల ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ నోటిఫికేషన్ రావడంతో కనీసం ఎమ్మెల్సీగానైనా నామినేట్ చేస్తారని ఆశపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఒక్క మీటింగ్ వీహెచ్ ఎమ్మెల్సీ పదవికి ఎసురు పెట్టినట్లుగా గాంధీ భవన్లో జోరుగా ప్రచారం సాగుతోంది. తాజాగా హైదరాబాద్లో తెలంగాణ మున్నూరు కాపు సంఘం నేతలు భేటీ జరిగింది. కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన రోజునే వీహెచ్ ఇంట్లో మున్నూరు కాపు సంఘం లీడర్లు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో పార్టీలకు అతీతంగా సమావేశమైన కాపు నేతలు మంత్రివర్గంలో చోటు కల్పించాల్సిందేనని స్పష్టం చేశారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మున్నూరు కాపుల ప్రాతినిధ్యం లేకుండా ఏ మంత్రివర్గం లేదని, ఖచ్చితంగా మున్నూరు కాపులకు మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు త్వరలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని కాపు నేతలు నిర్ణయించారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సస్పెండ్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. తీన్మార్ మల్లన్న సస్పెండ్పై కాంగ్రెస్ పార్టీ పునరాలోచన చేయాలని సూచించారు. అయితే ఈ సమావేశం తర్వాత కాంగ్రెస్ High Command వీహెచ్పై సీరియస్ అయినట్లు తెలిసింది. పార్టీ లైనును దాటి సమావేశం ఎలా నిర్వహిస్తారని ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అయ్యుండి కుల గణన చేసి బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీపై నిందలు మోపేందుకు ఇలా సమావేశం నిర్వహిస్తారా అని నిలదీసినట్లు తెలిసింది. వాస్తవానికి మొన్నటి వరకు రాష్ట్ర కాంగ్రెస్లో ఎవరికి వారే అన్నట్లు పరిస్థితులు ఉండేవి. కానీ ఇప్పుడు సీన్ మారింది. కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా మీనాక్షి నటరాజన్ వచ్చారు. ఆమె కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కలిగేలా ఎవరు వ్యవహరించినా వెంటనే రియాక్ట్ అవుతున్నారు. తాజాగా తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అయితే మల్లన్న సస్పెన్షన్పై నేతలంతా కామ్ అయ్యారు. కానీ వీహెచ్ మాత్రం మున్నూరు కాపు నేతల మీటింగ్ నిర్వహించి అగ్నికి ఆజ్యం పోసినట్లు చేశారు. మొత్తంగా మున్నూరు కాపుల బలాన్ని కాంగ్రెస్ చూపిద్దామని భావించిన వీహెచ్ ప్రయత్నం బెడిసికొట్టింది. ఏడాదిన్నరగా పదవి కోసం ఎదురు చూసిన వీహెచ్కు ఇప్పట్లో పదవి దక్కడం కష్టమని సొంత పార్టీ నేతలే చెప్తున్నారు. మరోవైపు లేక లేక అంది వచ్చిన అవకాశాన్ని సీనియర్ నేత వీహెచ్ కాలదన్నుకున్నారని కొందరు అంటున్నారు. మొత్తంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం వీహెచ్కి పదవి దక్కడం కష్టమేనని గాంధీ భవన్ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి.